బయట చూస్తే మొత్తం ఫుల్ వర్షం పడుతుంది. పిల్లలు ఎవరు బయటికి రావద్దు, అందరి ఇంట్లోనే ఉండండి. మా పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు.
అవును, ఇంట్లో గొర్రె.
గోళీలు ఆడుతున్నాడంట వాడు, మావాడు. బయట చాలా పెద్ద వర్షం పడుతుంది, ఎవరు బయటికి రావద్దు.
అవును అవును అవును.
చిన్న పిల్లల్ని అయితే అసలు పంపించవద్దు బయటికి.
అది దొడ్డి ధర
ఆశి చెప్పు, పిల్లలు బయటికి రావద్దని చెప్పు ఆశి.
పిల్లలు బయటికి రావకండి, వర్షం పడుతుంది.
ఇప్పుడు చెప్పు. ప్లీజ్ నా ఛానల్ కొత్త ఛానల్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు స్కూల్లో కూడా మా పిల్లలకి హాలిడే ఇచ్చారు, అందుకే మేము పిల్లలకి బయటికి పంపించట్లేదు, ఇంట్లోనే ఉంచి పెట్టాం.
నాకు ఒకసారి షాప్కి పంపుతారు.
వా మా వాడికి పొద్దున్న వెళ్ళి షాప్కి వెళ్ళాలంటే వర్షం పడుతుంది ఎలా అన్నాడు. ఒకటి ఏంగానే వెళ్ళి పంచదార తెచ్చాడు. అదే చెప్తున్నాడు, ఒకసారి షాప్కి పంపించారు నాకు. ఇట్రా ఇట్రా సులేమాన్ ఇట్రా. మీరైతే పిల్లలకైతే బయటికి పంపించ పంపించొద్దు. నేనంటే మా ఇంటి ఎదురే షాపు, అందుకే పంపించాను. మీరు పిల్లలకైతే బయటికి పంపించొద్దు, ఫుల్ వర్షం.
అప్పుడే నుంచి విడాలి ఆ భర్త.
తుమారా గోలా యావగే
हो गया बंद करो.
బంద్ కరేలే.